మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
జనరల్గా దొంగల కంట్లో ఏ వస్తువు పడినా ఎలా మాయం చేయాలనే చూస్తారు. ఇక నగలు నగదు అయితే ఉన్న కాడికి దోచేస్తారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చోరీ కేసులో దొంగలు కావాలనే ఉంచారో లేక కన్ఫ్యూజ్ అయి ఉంచారో లేక వారికి ఎంత అవసరమో అంతే తీసుకున్నారో తెలియదు. కానీ వారు చేసిన పని చూసిన వారంతా అవాక్కవుతున్నారు. ఇంతకీ ఆ దొంగలు ఏం చేశారంటే, ఉదయం ఏడు గంటల సమయంలో ఇంట్లో ఎవరూ లేని విషయం గమనించి తాళాలు పగలగొట్టి ఇంట్లోకి వెళ్లారు. బీరువాలో భారీ ఎత్తున నగదు నగలు చూశారు. కానీ అందులో సగం డబ్బును మాత్రమే దొంగిలించారు. మిగిలిన డబ్బును అక్కడే ఉంచారు. నగలను టచ్ కూడా చేయలేదు. ఈ నమ్మశక్యం కాని దొంగతనం తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో నార్లాపురం శ్రీనివాస్ అనే వ్యక్తి టిఫిన్ సెంటర్ నిర్వహిస్తాడు. అయితే ప్రధాన రహదారిపై తన సొంత ఇంట్లో మొదటి అంతస్తులో ఉండే అతను ఆ ఇంటికి మరో మూడు షట్టర్ల అవతల మరో షట్టర్లో హోటల్ నడిపిస్తుంటాడు. ఆదివారం ఉదయం రోజూ మాదిరిగానే భార్య కుమారుడితో కలిసి వ్యాపారం ప్రారంభించాడు. రద్దీ ఎక్కువగా ఉండడంతో కూతుర్ని కూడా రమ్మని ఫోన్ చేశాడు. దీంతో ఇంటికి తాళం వేసిన కూతురు కూడా టిఫిన్ సెంటర్ దగ్గరకు వెళ్ళింది. అయితే అప్పటికే మాటు వేసిన దొంగలు ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోకి దూరారు. బీరువా తాళాలు పగలగొట్టారు. అందులో ఇరవై లక్షల విలువైన బంగారు నగలు, దాదాపు పది లక్షల రూపాయల నగదు గమనించారు. కానీ కేవలం ఐదు లక్షల రూపాయల నగదు మాత్రమే ఎత్తుకెళ్లారు. బంగారు నగల్ని అసలు ముట్టుకోలేదు. మిగిలిన నగదును అక్కడే ఉంచి వెళ్లారు. కాసేపటికి ఇంటికి వచ్చిన కుమారుడు ఇంట్లో వస్తువులు చిందరవందరగా ఉండడం చూసి తల్లిదండ్రులకు కబురు పెట్టాడు. వారంతా వచ్చి చూడగా బీరువాలోని ఐదు లక్షలు మాయమైనట్లు గుర్తించారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. సిఐ శ్రీను ఆధ్వర్యంలో విచారణ చేపట్టిన పోలీసులు దొంగల్ని గుర్తించే పనిలో ఉన్నారు. అయితే ఇది బాగా తెలిసిన వారి పనే అయి ఉంటుందని, త్వరలోనే నిందితుడిని పట్టుకొని నగదు అప్పగిస్తామని పోలీసులు ధీమాగా చెప్తున్నారు. ఏది ఏమైనా అసలు దొంగలు ఎందుకు సగం డబ్బులే దోచుకెళ్లారు, బంగారం నగలు ఎందుకు ముట్టుకోలేదని స్థానికంగా తీవ్రంగా చర్చించుకుంటున్నారు.
గంటలకి ఈయన పోతాడు రోజు. తర్వాత ఏడు గంటలకు నేను అన్నం కూర చేసి నేను పోతా. అయితే ఈ బాబు కూడా పోతాడు. ఇప్పుడు ఈ సెలవులకు వచ్చిన కాంచి వీడు నాతోటే వస్తాడు, నాకంటే ముందే వెళ్ళిపోతాడు. అయితే మేము పోయిన తర్వాత ఏమైందంటే, ఇవాళ బాలకృష్ణ పని చేస్తాడు కదా మా కాడ, ఆయన రాలేదు. ఆయన రాకపోయేసరికి అమ్మాయి వచ్చినా రాకున్నా బిజీ బిజీగా ఉంటుంది కాబట్టి అమ్మాయి నువ్వు రా అమ్మ కొంచెం కౌంటర్ కాడు నువ్వు అని అంటే, ఆమె ఇప్పుడు ఏడున్నరకు అట్లా వచ్చింది ఆమె, అంతే తాళం వేసేది ఏడున్నరకు వచ్చింది. ఇప్పుడు ఎంత అవుతుంది, ఎనిమిదిన్నర అయిందా? ఒక గంటల నేను నా ఇల్లని ఏది పడితే అలా వేసుకున్నా, కనీసం లెక్క పెట్టకుండా కూడా వచ్చినాయి వచ్చినట్టు అలా పడేసుకున్నా. దాని నిండా ఉండే, ఎవడు చేసిండో ఏమో, మాకు ఎవడో తెలిసినోడే చేస్తాడు కానీ తెలియనోడైతే ఎవడు రాడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.